ఏపీలో జరిగిన మద్యం అక్రమాలపై సీఐడీతో విచారణ జరిపిస్తామని ముఖ్యమంత్రి chandrababu ప్రకటించారు. లోతైన విచారణ తర్వాత అవసరమైతే ఈ అంశాన్ని ఈడీకి సిఫార్సు చేస్తామని స్పష్టం చేశారు. ఎక్సైజ్ శాఖపై శాసనసభలో శ్వేతపత్రం విడుదల చేశారు. పొరుగు రాష్ట్రాలతో పోలిస్తే ధరలు విపరీతంగా పెంచారని ఆరోపించారు. పెరిగిన ఆదాయం వైసీపీ నేతల జేబుల్లోకి వెళ్లిందన్నారు. దేశంలో దొరికే లిక్కర్ ఏపీలో దొరకలేదన్నారు. 5 టాప్ బ్రాండ్ల కంపెనీలను గత వైసీపీ ప్రభుత్వం తరిమేసిందన్నారు. ప్రభుత్వంలోని ఇతర శాఖల్లో డబ్బును తీసుకొచ్చి ఎక్సైజ్ శాఖలో పెట్టుబడి పెట్టించారని chandrababu తేల్చెప్పారు. దీంతో ఆయా శాఖలకు దాదాపు 250 కోట్ల నష్టం వాటిల్లిందన్నారు chandrababu.
దీన్ని తరువుగా ఎంక్వైరీ చేయడం కోసం సిబిసిఐడికి ఇచ్చి, అదే మరి ఈడీకి కూడా రెఫర్ చేయడం ఒక మార్గం. రెండో మార్గం వచ్చి సిబిఐకి ఇచ్చి ఈడీకి రెఫర్ చేయడం రెండో మార్గం. ఓకే, then ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించడం ఏంటంటే ఈ తరో ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంత జరిగింది ఫ్రాడ్ అనేది కూడా మనం ఇంకొంచెం తరోగా పోతే తప్ప ఇది సాధ్యం కాదు. ఈఎన్ఏ దగ్గర నుంచి, ఆల్కహాల్ సప్లై చైన్ దగ్గర నుంచి, డిస్టిలరీ దగ్గర నుంచి ఎంత వచ్చింది, ఎంత ఆఫ్లో పోయింది, ఇవన్నీ కూడా తరోగా చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే 5 సంవత్సరాలు లక్షల కోట్ల రూపాయలు నగదు అమ్మకాలు జరిగాయంటే, అది కూడా సొంత డిస్టిలరీస్ పెట్టుకొని చేశారంటే ఇది చాలా భయంకరమైన పెద్ద స్కామ్ ఇది. ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎంత పోయింది, అవన్నీ ఉన్నాయి. ఫైనల్గా వాస్తవాలన్నీ బయట రావాలి. అందుకనే ఈ ప్రభుత్వం దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తూ, అదే సమయంలో దీన్ని అవసరమైతే ఈడీ సపోర్ట్ కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి వారికి కూడా రెఫర్ చేస్తాం. అన్ని విధాల చర్యలు తీసుకుని మళ్ళా ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఈ రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారో అవన్నింటిపైన యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
శ్వేతపత్రంలో చెప్పిన దానికంటే మరింత అక్రమాలు జరిగాయంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. గత ప్రభుత్వ విధానాల వల్ల రాష్ట్ర ఖజానాకు 18,000 కోట్ల నష్టం జరిగిందన్నారు. 15,000 కోట్ల కేంద్రం కేటాయిస్తే ఎంతో సంబరపడ్డామని, కానీ ఖజానాకు రావాల్సిన 18,000 కోట్లు వచ్చుంటే పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేదన్నారు. మద్యం స్కామ్ కారకులను ఖచ్చితంగా శిక్షించాలని కోరారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. 20,000 లంచం తీసుకున్న ఓ సాధారణ ఉద్యోగిని శిక్షించగలుగుతున్నామన్నారు. ఇంత భారీ మొత్తంలో దోపిడీకి పాల్పడిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదన్నారు పవన్ కళ్యాణ్.
విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టుగా ఇది ఇంకా 3,000 కోట్లుగా చాలా లోతైన దోపిడీ జరిగింది. దీంట్లో లాస్ ఆఫ్ కన్సిడరబుల్ రెవెన్యూ దాదాపు 18,860 కోట్ల 51 లక్షలు అనేది ప్రాథమికంగా తేలింది దీంట్లో. అంటే ప్రజలకు కావాల్సిన డబ్బు, ప్రజలకి రావాల్సిన డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళిపోయినాయి? నిన్న ప్రధానమంత్రి గారు మనకి కేంద్రం బడ్జెట్లో మనకి 15,000 కోట్లు ఇవ్వగానే ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మనందరం చాలా ఆనందపడ్డాం. అంటే దీంట్లోనే అసలు నిజంగా ఈ 15,000 చిల్లర కోట్లు మనకు వచ్చిందంటే అసలు క్యాపిటల్కి ఇబ్బంది కూడా ఉండేది కాదు. పోలవరం చాలా వరకు అయిపోయింది. 18,860 కోట్ల రూపాయలు పైచిలకు ప్రప్రథమంగా ఇక్కడే మనకి తేలుతా ఉంటే వీళ్ళు శిక్ష పడకుండా ఎలా తప్పించుకుంటారు? వీళ్ళు శిక్ష పడాలి వీళ్ళు.
లిక్కర్ విషయంలో అనేక లేఖలు కేంద్రానికి రాసినట్లు ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు తెలిపారు. ఇక్కడ 98,000 కోట్ల ట్రాన్సాక్షన్ క్యాష్ ద్వారా నడిపారని, దీనిపై ఎంక్వైరీ జరగాలని కోరారు. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ జరిగిన సేల్స్లో 30% జరిగిందని అంచనా ఉందన్నారు. గతంలో కొన్ని శాంపిల్స్ పరిశీలిస్తే ఇంప్యూరిటీలు ఉండి కిడ్నీ ఇబ్బందులు వచ్చాయన్నారు. ఇంతమంది అనారోగ్యానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని రఘురామకృష్ణంరాజు కోరారు.
98 లక్షల సారీ 98,000 కోట్ల ట్రాన్సాక్షను కేవలం క్యాష్గా నడిపించడం అనేది చాలా పెద్ద కుంభకోణం అని చెప్పి మనం తప్పకుండా చెప్పుకోవాలి. మరి దీనికి పెద్దలు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మరి ఎంక్వైరీ అయితే జరగాలి. రాజకీయాలకి దీనికి సంబంధం లేదు. ఒక ప్రభుత్వంలో మరి తప్పులు జరుగుంటే తప్పనిసరిగా దాని మీద విచారణ జరగాలి. ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అనేది కూడా ప్యారలల్గా ఒక అంచనా ప్రకారం అయితే కనీసం ఇక్కడ జరిగిన సేల్లో ఒక 30% నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వచ్చి సేల్ జరిగిందని చెప్పి చాలామంది అంచనా, ఆ ట్రేడ్లో అంతకుముందు ఉన్నవాళ్ళు చెప్పే అంచనా ప్రకారం ఒకసారి క్యాష్ వచ్చిన తర్వాత డ్యూటీ పెయిడ్ సెపరేట్గా, నాన్ డ్యూటీ పెయిడ్ సెపరేట్గా విభజించి రైల్వే ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు విభజించేవారని చెప్పి చెప్పుకోవటం విన్నాం. అది ఎంతవరకు నిజం అనేది కూడా మరి.
లిక్కర్పై ప్రత్యేకమైన శ్రద్ధ బీజేపీ పెట్టిందని ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అన్నారు. మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు జగన్ బినామీలే నడిపారన్నారు. 100 కోట్లు 200 కోట్లు చేసిన వాళ్లే 6 నెలలుగా జైల్లో ఉన్నారన్నారు. ఇది చాలా పెద్ద స్కామ్ అని ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో చెప్పారని తెలిపారు. దీనిపై సిబిసిఐడి, సిబిఐలతో విచారణ చేయించాల్సిన అవసరం ఉందని అన్నారు.
మేము భారతీయ జనతా పార్టీ తరఫున కేంద్రానికి కూడా మా గౌరవ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు సుమారు 30,000 కోట్ల రూపాయలు దోపిడీ జరిగిందని చెప్పి మేము లెటర్ రాయటం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఈ ప్రజెంటేషన్లో అదర్ ఎలిగేషన్స్ అండ్ ఎక్స్టార్షన్ అనేది కేవలము 3,113 కోట్ల కింద ఎస్టిమేట్ చేయటం జరిగింది అధ్యక్ష. ఇది వాస్తవానికి చాలా చాలా దూరంగా ఉంది అధ్యక్ష. ఈ ఫిగర్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంతోషపడిపోతారు, ఒరే నన్ను ఏం పట్టుకోలేకపోయారని. ఇది నిజం అధ్యక్ష. ఎందుకంటే నేను లిక్కర్ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, అంటే ఇంట్రెస్ట్ అంటే మీరు తప్పుగా అర్థం చేసుకోకండి అధ్యక్ష, మళ్ళీ అదో ప్రాబ్లం. లిక్కర్ మీద నేను ఫస్ట్ ఆర్టీఐలో పెట్టి లెటర్ రాసి ఏ బ్రాండ్ ఎంతెంతకు అమ్ముతున్నారని పెడితే ఎవరు రిప్లై ఇవ్వలేదు అధ్యక్ష. అప్పుడు ఆర్టీఐలో పెట్టిన రిప్లై ఇవ్వకపోతే నేను లాయర్ ద్వారా నోటీస్ పంపించి ఆర్టీఐ మేము పెట్టిన దాని ప్రకారం తీసుకువచ్చిన తర్వాత అప్పుడు తెలిసింది యాక్చువల్గా 12 రూపాయల బాటిలు 220 రూపాయలకి, అలాగే 18 రూపాయల బాటిలు 180 రూపాయలకు, 300 రూపాయలకు అమ్మిన రేట్లన్నీ మనం అప్పుడు మేము తీసుకోవడం జరిగింది అధ్యక్ష.